జూబ్లీహిల్స్ లో మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎల్లారెడ్డిగూడలోని నవోదయ కాలనీ పోలింగ్ కేంద్రానికి తన కుమార్తె, కుమారుడితో కలిసి వచ్చి ఓటేశారు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత. ఇక యూసఫ్ గూడలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా ఓటు వేశారు. నవీన్ యాదవ్ వెంట ఆయన తండ్రి శ్రీశైలం యాదవ్ కూడా ఉన్నారు. ఇక శ్రీనగర్ కాలనీలో ఓటు హక్కును వినియోగించుకున్నారు బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి. తన సతీమణితో కలిసి ఆయన వచ్చి ఓటు వేశారు. జూబ్లీహిల్స్ ఓటర్లందరూ తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలి అంటూ విజ్ఞప్తి చేశారు మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు.
అందరూ బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి.
యూసుఫ్ గూడ చెక్ పోస్ట్ గవర్నమెంట్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా లోపల అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చూసినాను. చాలా చక్కగా అధికారులు కూడా అంత చక్కగా అరేంజ్ చేసినారు. And within forty five minutes టైంలో దాదాపు డెబ్బై నుండి వంద ఓట్లు ఒక్కొక్క పోలింగ్ స్టేషన్లో పోలైనాయి. ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే seventy percent sixty sixty to seventy percent polling జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు అన్ని దాదాపు ఐదు ఆరు పోలింగ్ స్టేషన్స్కి వెళ్తే seventy votes, sixty votes within forty minutes. See, vote for your future, vote for your develop constituency development, not for sympathy, not for sentiment. ఇది మన భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నిక కాబట్టి చాలా తెలివిగా, జాగ్రత్తగా ఓటు వినియోగించుకోవాలని నేను యూత్కి అప్పీల్ చేస్తాను.
నేను ఆ, షేక్పేట డివిజన్లో ఇప్పుడు తిరగడం జరుగుతున్నది. బట్ ఓవరాల్గా ఇప్పుడిప్పుడే అంత కొన్ని ప్లేస్లల్లా ఈవీఎంలు మోరాయించి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అంటున్నారు. బట్ స్టిల్ ఓటింగ్ అయితే మెల్లగా సాగుతున్నది. ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో చాలా శాతం ఇది మైనార్టీస్ బూత్ కాబట్టి I'm just looking after ఏమవుతుంది ఇక్కడ అనేది. ఓవరాల్గా మాత్రం బూత్ బాగా అవుతున్నది. నేను ఇప్పుడు నా ఓటు శ్రీనగర్ కాలనీ త్రీ జీరో వన్లో ఉన్నది కాబట్టి నేను అక్కడికి బయలుదేరుతున్నాను. Thank you అండి.